పట్టు విడవని విక్రమార్కుడు లెక్క ప్రయత్నం చేసి ఎట్టకేలకు సాధించినవు సారు. నేను అనుకుంటూనే ఉన్నా, ఏదో ఒక రోజు మీరు మంత్రి అని చెప్పే రోజు వస్తది అని. ఇలా మీ నోటితోటి మీరే చెప్పిండ్రు. ఇంతకీ ప్రమాణ స్వీకారం ఎన్నడు సార్ మరి?
ఒక యుద్ధం లెక్కలనే చేసిండు కదా రాజగోపాల్ రెడ్డి సారు మంత్రి పదవి కోసం. అబ్బో సార్ ప్రయత్నం అంటే ప్రయత్నమే పోర్రి. ఇక ఎట్టకేలకు మంత్రి పదవి వస్తుందట సార్కి. ఇక కొంపదీసి ఎవరి సీటు కన్నా ఎసరుందా లేకపోతే ఉన్న దాంట్లోనే ఇస్తారా అని జనమంతా గుసగుస పెట్టుకుంటుండ్రు పోన్రి. ఇక ఎట్లయితే ఏంది, మీకైతే మంత్రి పదవి వస్తుంది పోన్రి. ఇక సంతోషమే మీ నియోజకవర్గంలో ఉన్న మిమ్మల్ని అభిమానించే అభిమానులకు. ఇక కొత్త సర్పంచ్ సన్మాన కార్యక్రమంలా గీ ముచ్చట చెప్పుకొచ్చిండు.
నోటెడ్. ఇక ఇన్ని రోజులు ఆయన మనకు కూడా అదృష్టం ఉంటే తప్పకుండా ఇంతకంటే మంచి పదవి వస్తుంది, త్వరలోనే వస్తుంది మంత్రి పదవి. మీ అందరికీ చెప్తున్నా.
ఆగోనట పార్టీ కోసం సార్ చేసిన కృషిని హైకమాండ్ గుర్తించిందట. ఇక అయినా మొన్నటిదాకా బీసీలకు 42% అనిరి, మళ్ళా రెడ్డిలకే మంత్రి పదవి ఎట్లా సాధ్యమైతది అని అనుకుంటుర్రు జనమంతా మరి.